కాపులకు వైసీపీ ప్రాధాన్యత ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయం చేశారు. కాపు ద్రోహి గంట. కాపులకు ఓటింగ్ పార్టీలు చిన్న చూపు చూశాయి. కాపునాడు అధ్యక్షులు తోట రాజీవ్. రాష్ట్రంలో కాపులకు అత్యధిక స్థానాలు కల్పించిన వైఎస్సార్సీపీ పార్టీకే కాపుల మద్దతు ఉంటుందని కాపునాడు అధ్యక్షుడు తోట రాజీవ్ చెప్పారు. రాష్ట్రంలో 31 అసెంబ్లీ స్థానాలు, 5 ఎంపీ స్థానాలను రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపులకు కేటాయించారని, సామాజిక న్యాయం అంటే ఇదే అని అన్నారు. వైఎస్సార్సీపీ ఎన్ఏడి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి పార్టీ రాష్ట్రంలో కాపులకు కేవలం 23 స్థానాలే కేటాయించిందని, కాపులు అంటే కూటమి పార్టీలకు చిన్నచూపని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు తన కులానికి చెందిన వారికి ఎక్కువ సీట్లు కేటాయించారని ఆరోపించారు. వైఎస్సార్సీపీ పార్టీ అన్ని కులాలకు సమన్యాయం చేసిందని చెప్పారు. కాపు సామాజిక వర్గంపై చంద్రబాబు కుట్ర రాజకీయాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. సంపన్నులకు వారి కులానికి సీట్లు పంపకాలు చేశారని విమర్శించారు. కూటమిలో ఉన్న పార్టీలకు కూడా అన్యాయం జరిగిందని, ఆ పార్టీని నిలువునా ముంచేశారని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి అన్నారు. చంద్రబాబు జైలు పాలు అయితే మొట్టమొదట మద్దతిచ్చి నేనున్నానని చెప్పిన పవన్ కళ్యాణ్ని నిలువన అన్యాయం చేశారని ఆరోపించారు. ఆ పార్టీకి కేవలం 21 సీట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారని విమర్శించారు. బాబు కుట్రలో పడిన పవన్ గమనించాలని సూచించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. పాడి పరిశ్రమకు అభివృద్ధి చేసిన ఆడారి తులసిరావు తగ్గ తనయుడు ఆడారి ఆనంద్ కుమార్ అని ఆయన ఎంతోమందికి ఇతోధిక చెప్పారు. గంటా శ్రీనివాసరావు కాపు ద్రోహి అని విమర్శించారు. చంద్రబాబు టికెట్లు అమ్ముకుని సొమ్ము చేసుకున్నారని ఆరోపించారు. పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేయనుందని కాపులంతా ఆ పార్టీకి మద్దతు తెలుపుతున్నట్లు ప్రకటించారు. GVMC deputy mayor Jiyyani Sridhar మాట్లాడుతూ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అందించారని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గంలో 255 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్నారు. గణబాబు 15 సంవత్సరాలు MLA పనిచేశారని, నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి చేశారో చెప్పాలని ప్రశ్నించారు. కాపులందరూ వైసీపీకి మద్దతు ఇచ్చినట్లు తెలిపారు.
నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గం MLA అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు పీలా ఉమారాణి మాట్లాడుతూ కాపు సామాజిక వర్గానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేసిందని చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపులకు సామాజిక న్యాయం చేశారని చెప్పారు. 19 నెలలుగా పశ్చిమ నియోజకవర్గం MLA అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ నియోజకవర్గంలో అన్ని వార్డుల్లోనూ కలియ తిరుగుతూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలకు ఆడారి ఆనందకుమార్ చేరువయ్యారని తెలిపారు. సొంత నిధులతో పెన్షన్లు, విద్య, వైద్యానికి సంబంధించిన అవసరాలకు ఖర్చు పెట్టిన ప్రజానాయకుడు ఆడారి అని అన్నారు. 60వ వార్డు కార్పొరేటర్ పివి సురేష్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా MLAగా ఉన్న గణబాబు ప్రజలకు ఏం చేశాడో చెప్పాలని ప్రశ్నించారు. కరోనా సమయంలో బీచ్ రోడ్ గెస్ట్ హౌస్లో తాళాలు వేసుకుని కూర్చున్నాడే తప్ప ప్రజలకు ఎటువంటి సాయం చేయలేదని విమర్శించారు. వంగవీటి రాధాకృష్ణ గారిని చూడ్డానికి కాపు నాయకులు వచ్చారే తప్ప గణబాబు గురించి కాదని విమర్శించారు. HPCL CSR funds కింద వచ్చిన 34 కోట్ల రూపాయలలో అవినీతి జరిగిందని, రూపాయి అవినీతి చెయ్యలేదనే దమ్ము ధైర్యం గణబాబుకు ఉంటే చెప్పాలని ప్రశ్నించారు. ఈ సమావేశంలో కాపు నాయకులు మోహన్ రావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తగలెట్టేవాడిని ఇప్పుడు 2015లో 18లో. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర పని చేస్తుంటే, మరి ఆ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఈ జగన్మోహన్ రెడ్డి గారు తోసారు, తప్పలేదండి. కానీ చేసింది యనమల రామకృష్ణ తమ్ముడు కృష్ణుడు ఆ రోజు చేసింది. ఆ రోజు అంతా కూడా ప్రజలందరూ కూడా గమనించారు. మళ్ళీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసులన్నీ కూడా తొలగించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అంత కాపులకు సపోర్ట్ చేసే వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మొన్న ఇండస్ట్రియల్ పేటలో కాపు కులస్తులకి మీటింగ్ పెట్టారు. ఏమని పెట్టారు? అక్కడ ఏదో కాపు కుల సమావేశం తప్ప పార్టీకి సంబంధం లేదని ఎంతో మంది మా వార్డు నుండి కూడా తీసుకెళ్లారు. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి అంత పసుపు చొక్కాలు కనపడుతున్నాయి, మోసపోయామని చెప్పి చాలా మంది ఎదురుతిరిగారు. నేను కూడా ఊహించాను అది కాపు వస్తుంది, వంగవీటి రంగా కొడుకు వస్తున్నారు అని చెప్పారే తప్ప అది టీడీపీ పార్టీ మీటింగ్ అని చెప్పలేదు. అందువల్ల చాలా మంది కూడా 30% కూడా ఆ వంగవీటి రంగా కుమారుడు వస్తున్నాడని చూశారు తప్ప ఇంకో రకంగా లేదు. అలాగే ఈరోజు జనాలు రావట్లేదన్న ఉద్దేశం మీద వంగవీటి రంగా కుమారుడు వస్తున్నాడు, అలాగే బాలకృష్ణ కూతురు వస్తుంది. బాలకృష్ణ కూతురు అని చెప్పుకోవాల్సిన పనే ఉంది, ఎంపీ భర్త ఆవిడని చెప్పుకోవచ్చు కదా. అది చెప్పరు. ఎందువల్లంటే ఎంపీ భార్య అంటే ఎవరో తెలీదు. అదే బాలకృష్ణ కూతురు అంటే ఏదో సెలబ్రిటీ వస్తుందేమో అని ఆ విధంగా ప్రజల్ని చెప్తున్నారు తప్ప ప్రజలెవరూ కూడా టీడీపీ ప్రభుత్వం సైడ్ ఎవరూ లేరు. ఈ రోజు ప్రజలందరూ కూడా ఇక్కడ ప్రీతం నేత ఆడారి ఆనంద్ కుమార్ గారు ఆయన చేస్తున్న సేవలు గుర్తించి ఈ 18 నెలల్లో కూడా ఆయన ఎన్నో సహాయ సహకారాలు అందించారు. ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు సేమ్ దాన్ని నీట్గా ఆయన సొంత నిధులతో కూడా ఈ రోజు 18 నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ సహాయ సహకారాలు అందించిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని మనం కానీ వదులుకుంటే మనందరం కూడా నష్టపోతామని తెలియపరుస్తూ మరి రేపు మే 13వ తారీఖుని ప్రతి ఒక్కరు కాపులస్తులు ప్రతి ప్రజలందరూ కూడా 18 నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారికి అలాగే బొత్స ఝాన్సీ గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు.
31 మంది అసెంబ్లీ అభ్యర్థులుగా, 5 మంది పార్లమెంట్ అభ్యర్థులుగా ప్రకటించాం. కాపులకు ప్రాధాన్యత ఇస్తాం, ఈ రాష్ట్రంలో ప్రతి దానికి అండగా ఉంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఒక 26 జిల్లాల్లో కాపులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నాము. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో 175కి 175 మనం విన్ అవ్వాలని, ఆ విధంగా ఆనంద్ గారిని వెస్ట్ నుంచి భారీ మెజార్టీతో గెలిపించుకోబోతున్నామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు సమర్థవంతురాలైనటువంటి నాయకురాలు, బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీత, 2 సార్లు ఎంపీగా పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్డ్ లీడర్. అదేవిధంగా ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా ఆమె పనిచేశారు. ప్రజా సమస్యల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన, వాటి పరిష్కారం పట్ల కూడా ఎంతో ప్రాముఖ్యత, ఎంతో వాటి పట్ల దృష్టి కేంద్రీకరించి వాటిని సమస్య పరిష్కారం చూపగలిగినటువంటి నేత, అటువంటి నాయకత్వం కలిగినటువంటి, అటువంటి సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి మహిళని ఈరోజు విశాఖ జిల్లాకి ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని, ఒక కాపు మహిళకి ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అదేవిధంగా విశాఖ జిల్లాలో ముగ్గురు కాపు ఎమ్మెల్యేలకు కూడా అవకాశం కల్పించారు. ఈ విధంగా ప్రతి స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాపు నాయకత్వాన్ని రాజకీయంగా, సామాజికంగా కూడా ఎదగడానికి అన్ని విధాలా తోడ్పడుతున్నారు, సహాయం చేస్తున్నారు, ముందుకు పోతున్నారు. కాబట్టి ప్రజలందరూ, కాపు కమ్యూనిటీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని హర్షించాల్సిందిగా, వారికి చేదోడు వాదోడుగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ.
కాపునాడు ఫిబ్రవరి నెలలో మీ అందరికీ తెలుసు, ఒక రాష్ట్ర మీటింగ్ కండక్ట్ చేసి విశాఖపట్నంలో మేమందరం కూడా ఒక డిమాండ్ పెడతాం జరిగింది అన్ని పార్టీలకి. ఎవరైతే ఎక్కువ శాతం సీట్లు కాపులకి ఇచ్చి గౌరవించుకుంటారో వారికి మా పూర్తి మద్దతు తెలియపరుస్తామని చెప్పి, మరి ఆ పార్టీని గెలిపిస్తానికి కూడా మా స్వయం కృషి ఉంటుంది అని. మరి ఈరోజు ఆ డిమాండ్ ప్రకారం ఈరోజు గమనించినట్టయితే వైఎస్ఆర్సీపీ పార్టీ మాకు 31 MLA సీట్లు ఇచ్చి, 5 ఎంపీ సీట్లు ఇచ్చి, మొత్తం 36 సీట్లు ఇచ్చి 18% సీట్లు కాపు కులానికి కేటాయించి ఈరోజు కాపులకి పెద్దపీఠం వేశారని చెప్తా ఉన్నాం మేము. మరి ఇటీవలే 22వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని మా రాష్ట్ర కమిటీ సభ్యులు మరి యావత్ కాపునాడు విశాఖపట్నం సభ్యులు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికాం. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. మరి మీరు గమనించినట్టయితే యావత్ కూటమి అంతా కలిపి ఈరోజు మనకి మా కాపు జాతికి ఇచ్చిన సీట్లు కేవలం 23, అంటే 11.5% మాత్రమే కేటాయించారు. ఇది సరిపోనట్టు బాధాకరం విషయం ఏంటంటే టీడీపీ పార్టీ వాళ్ళు కంటెస్ట్ చేస్తున్న 144 అసెంబ్లీ స్థానాలకి మరి 17 స్థానం ఎంపీ స్థానాలకి కలిపి వారు ఇచ్చిన కేటాయించింది కేవలం 12 మాత్రమే. అంటే 7.5% మాత్రమే ఈరోజు టీడీపీ కేటాయించి వారికి కాపుల మీద ఉన్న చిత్తశుద్ధి ఎంతో తెలియపరిచారు. వాళ్ళకి కాపుల మీద ఉన్న కక్ష, కాపుల మీద ఉన్న చిన్న చూపు ఈరోజు తెలియపరిచి కాపుల్ని తీవ్ర అన్యాయం చేస్తూ అవమానించారని చెప్పి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను.
దేనికైనా డిబేట్కి డెవలప్మెంట్ కావాలంటే టీడీపీ రావాలంటున్నారు. నువ్వు అసలు డెవలప్మెంట్కి నీకు సంబంధం ఉందా? నువ్వు డెవలప్మెంట్ ఎప్పుడైనా చేసావా? మొన్న కూడా నేను ప్రశ్నించాను. ఎప్పుడు కూడా వాళ్ళు ఏమీ మాట్లాడరు. మంచి తెలివైన వాడు, ఎందుకంటే రాజకీయం తెలిసిన వ్యక్తి. ఎంతసేపు నాయకులను కొనాలనో తక్కువ టమార విద్యలతో ప్రజలకు దగ్గర అవ్వడానికి ఆలోచిస్తారు తప్ప నీతి నిజాయితీతో పనిచేయడానికి తెలియదు. ఈ నీతి నిజాయితీని ఒక మాట చెప్పగలను, ఆయన ఎప్పుడైనా లంచం తీసుకోలేదు, తప్పు చేయలేదని చెప్పే దమ్ము ధైర్యం ఉందా? నా ఇండస్ట్రియల్ బెల్ట్లో HPCL CSR fund కింద 2014 నుంచి 19 మధ్యలో 38 కోట్ల రూపాయలు కాలువ పనులకు ఇచ్చింది. దానిలో టెండర్లు ఏ విధంగా చేసుకున్నారు, ఎంత లంచం తీసుకున్నారు అని నేను పత్రికా మిత్రులు అందరి ముందు అడుగుతున్నా. ఆయన కానీ ఆయన నాయకులు కానీ ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన లక్ష్మీ నరసింహస్వామిని నమ్ముతారు. ఆయన భార్య పిల్లల్ని తీసుకొచ్చి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర తప్పు చేయలేదు, నేను రూపాయి తెల్లని ప్రమాణం చేసే దమ్ము ధైర్యం ఉందా? అదే కనుక చేస్తే ఆయన కాళ్ళు కడిగి నేను నెత్తి మీద పోసుకుంటాను. నేను ఛాలెంజ్ చేస్తా, నా ఫ్యామిలీ మెంబర్స్ అని తీసుకొచ్చి ఒక్క తప్పు చేయలేదు, ఒక రూపాయి తినలేదని. అదేవిధంగా ఆయన చేయగలరా? ఆయనే కాదు, ఆయనతో పాటు తిరిగి టీడీపీ నాయకులందరూ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, వాళ్ళ నాయకుడు ఎక్కడా తప్పు చేయలేదు, రూపాయి తినలేదని ప్రమాణం చేసే దమ్ము ధైర్యం ఉందని అడుగుతూ ఇప్పటికన్నా కళ్ళు తెరిచి వాళ్ళని కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఒక మంచి వ్యక్తి ఓటేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు అని మంచి ఆయుధం ఇచ్చారు. పవిత్రమైన ఓటుని ఒక సేవా తత్పరత ఓటుకి వ్యక్తికి ఓటేస్తారో లేక ఎవరికేస్తారో వాళ్ళే ఆలోచించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపు.